మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. అందరు బాగున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకి రావడం జరిగింది. అదేమిటి అనగా, ఆత్మానుసారంగా నడుచుకొనుచున్నారా? ఆత్మానుసారంగా నడుచుకొనుచున్నారా? ఈరోజు చాలామంది ఆయా క్రియలు చేయుతూ మేము ఆత్మానుసారంగా నడుచుకుంటున్నాం, మేము ప్రార్థనా పరులం అని చెప్పేసి దేవుని చిత్తానుసారంగా ఆత్మానుసారంగా నడుచుకొనకుండా సొంత చిత్తానుసారంగా నడుచుకుంటూ స్వనీతిని ఆధారం చేసుకొని నడుచుకొనుచు అదే దేవుడి పని అని, అదే దేవుని చిత్తమని, మేము భక్తిపరులం అని చెప్పి అతిశయపడుతుంటారు. అయితే వారి గురించి దేవుడు ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాడు. అలాంటి వారి గురించి అసలు వారు ఆత్మానుసారంగా నడుచుకునేవారు ఎలా ఉంటారు అనేది బైబిల్ ఏం చెప్తుంది, వాక్యం ఏం చెప్తుంది అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి చదువుకుందాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం. మనము ఆత్మను అనుసరించి జీవించుచున్న వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. హల్లెలూయా. మనము ఆత్మను, పరిశుద్ధాత్మను అనుసరించి జీవించు వారమైతిమా, అయితే ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. అక్రమము చేయుచు ఈరోజు ఇదే పరిశుద్ధాత్మ, ఇది ఇదే దేవుడి చిత్తం అని చెప్పేసి అంటుంటారు. క్రమముగా నడుచుకుంటారట. ఆత్మానుసారంగా నడిచేవారు ఆత్మ మీలో ఉంటే, ఆత్మ మనలో ఉంటే మనం ఏం చేస్తాం? క్రమశిక్షణ కలిగి ఉంటాం. మొట్టమొదటిగా ఆత్మ మనకు అనుగ్రహించేది ఏంటంటే క్రమశిక్షణ. క్రమముగా నడుచుకుందుము. ఆత్మ మనలో జీవించుచున్న ఎడల మనం ఆత్మను అనుసరించి నడుచుకున్న వారమైతే క్రమముగా నడుచుకుందుము. హల్లెలూయా. క్రమముగా నడుచుకుందుము, క్రమముగా నడుచుకుందుము, అక్రమము చేయము, అక్రమం చేయువారుగా ఉండము. ఆత్మానుసారంగా నడుచుకుంటే క్రమశిక్షణ కలిగి క్రమముగా నడుచుకుంటారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా ఒకరినొకరు వివాదమునకు రేకప రేపక రేపకయు, ఒకరినొకరు అసూయ పడకయు వృధాగా అతిశయ పడకయు ఉందురు. హల్లెలూయా. ఒకరినొకరు వివాదమునకు రేపుతున్నారు.
ఆత్మానుసారంగా నడుచుకుని వారు ఎవ్వరు వివాదమును రేపరు, గొడవను రేపరు, గొడవ గొడవ పెద్ద అయ్యేదాగా చూడరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఆత్మానుసారంగా నడుచుకుని వారు సమాధాన పరిచేవారుగా ఉంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు ప్రేమ కలిగిన వారై ఉంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు స్వార్థము లేని వారుగా ఉంటారు, కపటం లేని వారుగా ఉంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు ఈర్ష్య లేని వారుగా ఉంటారు, విద్వేషము, పగ, అసూయలు లేని వారుగా ఉంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు సాతాను మనసు కలిగిన వారే ఆ విధంగా నడుచుకుంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు క్రమశిక్షణ కలిగి ఉంటారు, ఒక క్రమమును కలిగి ఉంటారు. అక్రమంగా జీవించరు, అక్రమంగా సంపాదించరు, అక్రమంగా దోచుకొనరు. అది ఆత్మ అనుసారంగా నడుచుకునే వారి యొక్క సిద్ధాంతము కాదు. ఆత్మానుసారంగా సిద్ధాంత నడుచుకునే వారి సిద్ధాంతం ప్రేమను కలిగి ఉంటారు, సమాధానము కలిగి ఉంటారు, సమాధానమును వెంటాడి దాన్ని వెదుకువారుగా ఉంటారు, వివాదమును రేపకై ఉంటారు. నువ్వు గొడవలు లేపుతున్నావంటే, వారికి వీరికి మధ్య విభేదాలు కలిగిస్తున్నావంటే, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య, వ్యక్తికి వ్యక్తి మధ్య చిచ్చు పెడుతున్నావంటే నువ్వు ఆత్మానుసారంగా నడుచుకునే వాడవు కాదు. ఒకరి మధ్య ఒకరు ఒకరికి విభేదాలు లేపుతున్నావంటే, అక్కడి మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్పి నువ్వు విద్వేషములు పగలు రేపుతున్నావంటే నువ్వు ఆత్మానుసారంగా నడుచుకునే దానవు కాదు. నువ్వు పగను పెంచేదానవు, ఈర్ష్యను పెంచేదానవు, నువ్వు ద్వేషమును పగను పెంచేవాడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మానుసారంగా నడుచుకునేవాడు క్రమశిక్షణ కలిగి ఉంటారు, క్రమంగా నడుచుకుంటారు. అలాగే వివాదము రేపకై ఉంటారు. గొడవను రేపరు వాళ్ళు, గొడవను పెద్ద చేయరు, దాన్ని సద్దు మంచేవారుగా ఉంటారు. వివాదమును రేపుచున్నావా అయితే నువ్వు సాతాను సంబంధం, అపవాది చేత నడిపించబడుతున్న వాడవు, అపవాది చేత అపవిత్రాత్మ చేత నడిపించబడుతున్న దానవు. కనుక గమనించవలసిందిగా కోరుచున్నాను. వివాదము రేపకయు, ఒకరి అందొకరు అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందురు. అసూయ పడతారు ఈరోజు. ఒకరు పాటలు పాడుతుంటే, ఒకరు వాక్యం చెప్తుంటే, ఏదైనా మంచి చేస్తుంటే అసూయ. మీరు చేయలేరు, ఇతరులు చేస్తుంటే అసూయ. మళ్ళీ వారికి మంచి పేరు వస్తుంది, వారు గొప్పవారు అయిపోతారేమో, అందరి దృష్టిలో పడిపోతారేమో, నేను తక్కువ వాడిని అయిపోతామో, నేను తక్కువ దాన్ని అయిపోతానేమో అని చెప్పి మళ్ళీ అసూయ, ఈర్ష్య. ఎందుకండి అసూయ?
ఈ అసూయ వల్ల ఎముకలకు కుళ్ళు అని చెప్పేసి సామెతల గ్రంథంలో రాయబడింది. మత్సరము ఎముకలకు కుళ్ళు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మత్సరము ఏ ఎముకలకు కుళ్ళట. మత్సరం అనగా అసూయ, చెడ్డ చూపు. అసూయ కలిగిన వారు, వారి ఎవరికైతే అసూయ కలిగి ఉంటారో వారి ఎముకలకే కుళ్ళు పట్టిపోతారని చెప్పి, ఎముకలు కుళ్ళు పట్టిపోతాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నీ నీ బుద్ధే నిన్ను కుళ్ళు పట్టేలాగా, నీలో కుళ్ళు కుతంత్రం ఉంటే నీ ఎముకలకు అది కుళ్ళు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అసూయ కలిగి ఉంటే, మత్సరం కలిగి ఉంటే ఎముకలకు కుళ్ళు, నీ ఎముకలకు కుళ్ళు పట్టిపోతాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మరి నీ అసూయ పడుతున్నావా? జాగ్రత్త. అసూయ పడితే నీ ఎముకలకే కుళ్ళు పడుతుంది, నీ అవయవాలే కుళ్ళిపోతాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అసూయ పడకయు ఆత్మానుసారంగా నడుచుకునేవారు క్రమశిక్షణ కలిగి ఉంటారు, క్రమంగా నడుచుకుంటారు. అలాగే వివాదము రేపకై ఉంటారు, అలాగే అసూయ పడకై ఉంటారు. అసూయ ఉంటే ఆత్మానుసారంగా నడుచుకునే వాడవు, నడుచుకునే దానవు కాదు. అసూయ ఉంటే స్వ సాతాను సంబంధివి, అసూయ సంబంధ అసూయ పరుడాలు, అసూయ పరుడవు కనుక స్వార్థాన్ని అసూయను తీసివేయమని వాక్యం సెలవిస్తుంది. అలా నడుచుకుంటే ఆత్మానుసారంగా నడుచుకునేవారు కారు అని చెప్తుంది. వృధాగా అతిశయపడుదురు. వృధాగా ఒక భక్తి ఉండదు, ఒక ప్రార్థన ఉండదు, ఒక ప్రార్థన జీవితం ఉండదు. ఒక గంట ప్రార్థన చేద్దామంటే ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే గంటలు ప్రార్థన చేసిన ఫీలింగ్. వృధాగా అతిశయపడుతున్నారు. ఒక నాలుగు ఆత్మలు సంపాదించిన దాఖలాలు ఉండవు. ఎవరైనా సంఘం స్థాపిస్తే, ఎవరైనా ఆత్మల కోసం సువార్త ప్రకటిస్తుంటే వారి మీద విభేదాలు, వారి మీద లేనిపోని మాటలు, అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, ఎదుగుతున్న వారి మీద నిందలు, అవమానాలు ఇలా వేస్తూ వృధాగా నాకే తెలివి ఉంది, నేనే జ్ఞానిని, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, పెద్ద ఆయన చెప్తండి ఇవాళ వచ్చి ఏదో నాలుగు మాటలు నేర్చుకొని వచ్చి చెప్తున్నాడు, ఆ నాలుగు మాటలు మాకు తెలియదా అని మాట్లాడుతారు. తెలిసినప్పుడు చేయొచ్చు కదా, తెలిసినప్పుడు ఆత్మలు రక్షించవచ్చు కదా, తెలిసినప్పుడు ప్రార్థన చేయొచ్చు కదా, తెలిసినప్పుడు నువ్వు కూడా క్రీస్తు సామ్రాజ్యాన్ని స్థాపించవచ్చు కదా. ఒట్టిగా కూర్చొని ఒట్టి మాటలు మాట్లాడతావు ఎందుకు? వృధాగా అతిశయపడుతూ నేనే పాటగాడిని, నేనే ఆటగాడిని, నేనే గొప్ప ప్రసంగికుడిని, నేనే, నాకే ఇన్ని తలాంతులు ఉన్నాయి, నాకున్న తలాంతులు ఎవరికీ లేవు. ఉంటే ఉండొచ్చు, ఎవరికి లాభం? నువ్వేమైనా దేవుని కోసం పని చేస్తున్నావా? పని చేస్తే ఒకవేళ శబాష్. కానీ పని చేయకుండా వృధాగా అతిశయపడుతున్నావేమో ఆలోచించు ఒకసారి. వృధాగా అతిశయపడితే దేవుడు అంటున్నాడు, నువ్వు ఆత్మ సంబంధివి కాదు, నువ్వు అపవాది సంబంధివి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. వృధాగా అతిశయపడకు. వృధాగా అతిశయపడువారు అపవాది సంబంధులు కానీ ఆత్మ సంబంధులు కాదు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే గలతీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శో తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు. ఆత్మ సంబంధమైన బిడ్డలు ఏం చేస్తారంటే, ఎవరైనా శోధనలో పడితే, శోధనలో చిక్కుకుంటే, అమ్మో నేను కూడా చిక్కుకుంటానేమో శోధనలో, నేను కూడా ఆపదలో పడతానేమో, ఇలా నేను పడిపోకూడదు అని చెప్పేసి తన విషయమై తాను జాగ్రత్తగా చూసుకుంటాడట. పౌలు గారు అంటాడు, బోధించిన పిమ్మట నేను ఎక్కడ భ్రష్టుడనైపోతానేమో అని చెప్పేసి తన శరీరంను తాను నలగొట్టుకుంటున్నాడట. నలగొట్టుకుంటున్నాం అంటే ఉపవాసముల చేత తన శరీరమును నలగొట్టుకుంటున్నాడట. సుత్త పెట్టుకొని కాదు నలగొట్టుకునేది. కొంతమంది ఇలా వక్రీకరి వక్రీకరిస్తారు, సుత్త పెట్టుకొని కాదమ్మా, ఉపవాసం ఉండి తన శరీరము తాను నలగొట్టుకుంటున్నాడు. నలగొట్టుకుని తాను భ్రష్టులను కాకుండా చూచుకొనుచున్నాడు. కనుక ఎవడు కూడా భ్రష్టుడైపోకుండా ఉండుకొరకు ఉండుట కొరకు ఉపవాసం ఉండాలి. ఒకడు తప్పిదంలో పడిపోయినప్పుడు జ్ఞానం కలగాలి, అమ్మో అతను పడిపోయాడు, నేను పడిపోకూడదు అని చెప్పి తనను తాను జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళని తన విషయమై శోధింప శోధింపబడినేమో అని చెప్పి తన విషయమై జాగ్రత్తగా చూసుకొనచ్చు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకురావాలను. ఎవడైనా ఒకవేళ శోధనలో పడిపోతే వాడిని సాత్వికమైన మనస్సుతో మళ్ళీ దారికి తీసుకురావాలి. దేవుని మార్గం, మార్గమైన దేవుడికి వద్దకు, క్రీస్తు వద్దకు తీసుకొని రావాలి. కానీ తాగుబోతే అయిపోయిండ్రా, తిరుగుబోతే అయిపోయిండ్రా, పెద్ద ఇదిగాడైపోయిండు, అయిపోయింది భక్తి అయిపోయింది, ఇక పడిపోయిండు, ఇంకేముంది, ఇన్ని రోజులు పెద్ద మాట్లాడిండు, ఇన్ని రోజులు ఆ ప్రార్థనలను తిరిగిండు, అది ఇదని చెప్పి తిరిగిండు, అయిపోయింది, పడిపోయిండు, ఇంకేంది అని చెప్పేసి నాలుగు బండలు వేయటం కాదు, నాలుగు రాళ్ళు వేసి ఇంకా పడ్డవాడిని కింద అగాధ పాతాళంలోకి నెట్టి తొక్కి వేయడం కాదు. క్రీస్తు మార్గంలోకి తీసుకురావాలి. సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకురావాలి. నువ్వు సాత్వికమైన మనసు కలిగి ఉంటావు ఆత్మానుసారంగా నడుచుకుంటే. నాలుగు బండలేవు, నాలుగు నిందలేవు, నువ్వు అతన్ని హింసించవు. మాటల చేత సూటిపండ్లు తాగుబోతాడు, లేకపోతే ఆ తిరుగుబోద్దా తిరుగుబోతువాడా అని చెప్పేసి నిందించవు. నిందించువాడు అపవాది అయి ఉన్నాడు. నువ్వు అపవాదివేనా? అపవి నిందించువాడు ప్రతి దినము దేవుని సన్నిధికి వెళ్ళాట, నిందిస్తున్నాడు. మీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, మీ వాళ్ళు అలా చేస్తున్నారు అని చెప్పి నిందిస్తున్నాడట. నిందించువాడిని దేవుడు పరలోకం నుంచి త్రోసివేశాడు, త్రోసివేసేసాడట. నేను కూడా ఆయన సన్నిధి నుంచి తోసివేయకముందే నింది నిందించేవాడుగా, నిందించే దానవుగా ఉండకుండా నిందారహితుడిగా ఉండమని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిందించేవారిగా ఉండకండి. ఆత్మానుసారంగా నడుచుకునేవారు నిందించరు. ఆత్మానుసారం నడుచుకునేవారు క్రమం తప్పి జీవించరు. వినయ మనస్సు కలిగి ఉంటారు. ఇతరులను లేవనెత్తేవారిగా ఉంటారు. దేవుని వద్దకు ఇతరులను తీసుకొచ్చేవారిగా ఉంటారు. కానీ దారి తప్పి తిరగరు, ఎవరిని బాధ పెట్టరు. ఒకరిని క్రీస్తు మార్గంలోకి తీసుకురా దారి తప్పి ఉంటే, అంతేగాని వారి మీద నిందలవే మాకు. అలాగే ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. హల్లెలూయా. ఒకని భారము ఒకరు భరించాలట. ఈరోజు ఒకరికి అవసరం వస్తేనే సహాయం చేయట్లేరు. భారం భరి భరిస్తారా? యేసుక్రీస్తు ప్రభువారు మన భారం సహించాడు. మన పా పాప భారమంతా ఆయన మోశాడు. సర్వమానవాళి యొక్క పాప ప్రక్షాళన జరుగుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి దిగివచ్చి మన పాపములను భరించి మన శాపం తొలగించి ఆయన మనల్ని రక్షించడానికి వచ్చిన దేవుడై ఉన్నాడు. గనుక ఒకరినొకరు భరిస్తూ, ఒకరినొకరు సహిస్తూ, సక్రమైన మార్గంలో లేకపోతే సాత్వికంతో సక్రమైన మార్గంలోకి తీసుకువస్తూ ఉండాలి తప్ప నిందలు బండలేసి వారిని అగాధ పాతాళంలోకి తొక్కివేయమాకండి. అది సాతాను సంబంధి, అది సాతాను సంబంధమైన మనసు. కనుక ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడు. క్రీస్తు నియమమే నియమం అనగా ఏమిటి? ఆయన ఇతరుల కోసం, పాపుల కొరకు మరణించాడు, పాపుల కొరకు రక్తం చిందించాడు, అమూల్యమైన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. నీవు కూడా పాపుల కొరకు ప్రార్థించేవాడవుగా, సాత్వికమైన మనసుతో నడిపించేవాడవుగా ఉండాలి తప్ప నువ్వెవరిని ఏసరించుకునేవాడిగా, దూషించేవాడిగా, నీకేదో ఉందని చెప్పేసి నేనే నేను గొప్ప ధనవంతుడిని, నాకు నాకు నాలుగు నాలుగు ప్రసంగాలు వచ్చు, నాలుగు పాటలు వచ్చు అని చెప్పేసి, నాలుగు నాకు మహా తలాంతులు ఉన్నాయని చెప్పేసి నువ్వు ఒకవేళ అతిశయపడితే దేవుడు మొత్తుతాడు. దేవుడు మొత్తితే మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. కనుక ఆ స్థితి తెచ్చుకోవద్దని చెప్పి ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం మూడో వచనం నుంచి చదువుకుందాం. మనం ఏం చేసినా ఎలా చేయాలంటే ఇక్కడ దేవుడు చెప్తుండు, కక్ష చేతనైనను వృధా అతిశయం చేతనైనను ఏమీ చేయక. చాలా మంది కక్ష చేత చేస్తారు, చాలా మంది వృధా అతిశయం చేత చేస్తారు. ఏమి అది చేయాలా, ఇది చేయాలా, వాడు ఓడిపోవాలా, మేమే గెలవాలా అని చెప్పేసి వృధా అతిశయం చేత, కక్ష చేత కొన్ని పనులు చేస్తుంటారు. కక్ష చేత కాదు, ప్రేమ చేత చేయాలి. ఏదైనా చేస్తే దేవుడు ఏది చేసి నువ్వు ప్రేమ చేత చేయాలి, క్రీస్తు యేసునకు మహిమ కలుగులాగున చేయాలి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కక్ష చేతనైనా వృధా అతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సాక్షి గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలి. ఈరోజు రెఫరెన్స్ తీయమంటే వాక్యం తీసి రెఫరెన్స్ చూసి చదవలేని వారు కూడా నీతులు చెప్తున్నారు. ఇవాళ రెఫరెన్స్ కూడా చదివిగా చదవడం చేత కాదు, నీతులు చెప్తారు. వినయ వద్దు మిత్రమా, దేవుడు చెప్తున్నాడు, వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడిగా ఎంచుకొనుడి. వాక్యం ఏం సెలవిస్తుంది? ఒకరినొకడు యోగ్యునిగా ఎంచుకొనుడి. యోగ్యునిగా ఎంచుకొని సాత్వికమైన మనసు గలవారై ఉండుడి. విమర్శించడం కాదు, ద్వేషించడం కాదు. దేవుని కోసం కొంత పనైనా చేస్తున్న వారిని అది కూడా చేయనీయకుండా వెనక్కి లాగడం కాదు. కక్ష చేతనైను వృధాతిశయం చేతనైను కాక ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. హల్లెలూయా. ఎప్పుడు చూసినా సొంత కార్యాలు, సొంత కార్యాలు, సొంత కార్యాలు. నేను మంచి డ్రెస్ వేసుకున్నానా? నేను ఎక్కువ సంపాదించానా? నేను సంఘంలో గౌరవంగా బ్రతుకుతున్నానా? నేను మంచి కార్యాలు చేస్తున్నానా? ఎంతవరకు ఇదే కాదు, దేవుని కార్యాలు కూడా చేయాలి, ఇతరులను కూడా సహాయం చేయాలి, ఇతరులకు కూడా మనం ఆదరించే వారంగా ఉండాలి, సమాధానపరిచే వారంగా ఉండాలి, ప్రేమను పంచే వారంగా ఉండాలి. అప్పుడే దేవుడి ఆత్మానుసారంగా నడుచుకునే వారమై ఉంటాం మనం. సొంత కార్యములు కాదు, దేవుని కార్యములు కూడా మనము చేయవలసి ఉన్నది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడనని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికన పుట్టి దాను దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారే దాసుని స్వరూపము ధరించుకొని భూమి మీదకి వస్తే మనమేమో దొరల స్థానంలో నిలబడుతున్నాం. ఇక్కడ అంగడి వీధుల్లో గొప్ప స్థానాలు కావాలి మనకు, అంగడి వీధుల్లో గౌరవాలు కావాలి, సింహాసనాలు కావాలి మనకి. ఇక్కడ హల్లెలూయా. ఆత్మానుసారంగా నడుచుకునే వారు సింహాసనాలు కోరుకుంటారు, కోరుకోరు. సింహం సింహాసనం కోసం కోరుకోదు. సింహం ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పరలోకం నుంచి విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన యూదా గోత్రపు కొదమ సింహం ఆయన. ఆయన రమ్మంటే చనిపోయిన శవం లేచి వచ్చింది. పుట్టి పుట్టు గుడ్డు వారికి కళ్ళొచ్చినాయి, పుట్టి చెవిటి వారికి వినికిడి కలిగింది. సింహం ఎక్కడున్నా సింహమే. సింహాసనం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు, చంపేద్దాం, ఆటాట వేసుకుందాం అని చెప్పేసి అనుకుంది సాతాను. కానీ ఆయన ముందు గెలవలేకపోయింది, ఎంత మాత్రము నిలవలేకపోయింది. సింహం సింహాసనం కోసం ఎతకదు, అది ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం. హల్లెలూయా. అటువంటి కొదమ సింహమైనటువంటి యూదా గోత్రపు కొదమ సింహమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమును విడిచి, సింహాసనమును విడిచి భూలోకమునకు తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మానవ రూపంలో దిగి వస్తే, ఇక్కడున్న మనుషులము మనం ఒట్టి వారమైండి మనము సింహాసనము కోసం, అంగడి వీధుల్లో గొప్పల కోసం, వందనాల కోసం ఎదురు చూస్తున్నాం. ఎంతవరకు కరెక్ట్ అండి? దేవుని పోలి నడుచుకుంటున్నామా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండి తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని గొప్ప సేవ చేయవలసిన వారమైన, సంఘాలను కట్టవలసిన వారమైనాం. ఒకరినొకరు సహిస్తూ, ఒకరినొకరు భరిస్తూ దేవుని సేవ చేయవలసిన వారమైనాం. ఒకవేళ తెలియక ఎవరైనా ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించి సేవలో ముందుకు రావ నడిపించవలసిన వారమై ఉన్నాం. కానీ నాలుగు బండలేసి, నాలుగు మాటలని అధపాతాళానికి తొక్కివేసి వారి యొక్క శవాల మీద ఇండ్లు కట్టాలనుకోవడం, వారి శవాల మీద తొక్కి నిలబడి నేను గ్రేట్, నేను గొప్పవాడును అని చెప్పి చెప్పడం కాదు దేవుని సేవ అంటే. సాత్వికమైన మనసు కలిగి, ప్రేమను కలిగి, ఒకరినొకరు భరిస్తూ క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండి వృధాతిశయమునకు పోక ప్రేమను కలిగి క్షమను కలిగి దేవుని సేవ చేయవలసి ఉన్నది. దేవుని విశ్వాసంలో భక్తిలో నడుచుకొనవలసిన వారమైనా గనుక వృధాతిశయమునకు పోవద్దు. ఆత్మానుసారంగా నడుచుకునేవారు వృధాతిశయమునకు పోరు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు పగను పెంచరు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు అసూయను కలిగి ఉండరు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు వివాదమును రేపరు. ఆత్మానుసారంగా నడుచుకుని వారు అసూయను పెంచరు. ఇత ఒకరి మధ్య ఒకరికి విభేదాలు రేపరు. ఆత్మానుసారంగా నడుచుకుని వారు ప్రేమను కలిగి ఉంటారు. ఆత్మానుసారంగా నడుచుకుని వారు క్రమశిక్షణ కలిగి ఉంటారు, అక్రమము చేయరు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు క్రమం కలిగి ఉంటారు, ఒక క్రమం ప్రకారం నడుచుకుంటారు. ఆత్మానుసారంగా నడుచుకునే వారు అన్నిటికంటే మించిన ప్రేమను కలిగి ఉంటారు. నిందలు వేయడం కాదు, బండలు వేసి బాధ పెట్టడం కాదు, హింసించడం కాదు. గొప్ప అనుకుంటున్నారేమో ఇతరులను బాధ పెట్టి, ఇతరులను నిందించి, ఇతరులు బాధపడుతుంటే సంతోషపడటం గొప్ప అనుకుంటున్నారేమో. ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి. అది ఆత్మానుసారమైనటువంటి నడవడిక కాదు, అది అపవాది యొక్క నడవడిక. ఆత్మానుసారంగా నడుచుకుని వాడు దేవుని సంబంధి అయి ఉన్నాడు, ప్రేమను విస్తరింపచేసేవాడు ఉన్నాడు, క్రీస్తు సామ్రాజ్యాన్ని, ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించేవాడుగా ఉంటాడు, విభేదాలు రేపేవాడిగా ఉండడు. కనుక ఆత్మ పరిశీలన చేసుకొని ఆత్మానుసారంగా నడుచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ చిన్ని సందేశాన్ని ముగిస్తున్నాను. హల్లెలూయా.